బాగా కాన్ఫిడెంట్గా ఏ టాపిక్ నీకు ఇష్టం?
బాగా అంటే డేటా టైప్స్ నుంచి ఊప్స్ వరకు కాన్ఫిడెంట్గానే ఉంది సార్.
ఓకే, రైట్, సరే. నెక్స్ట్ ఇక్కడ ఉన్న జరిగిన యాక్టివిటీస్ ఉన్నాయి కదా, సో అందులో నీకు బాగా ఉపయోగపడ్డ నచ్చిన యాక్టివిటీస్ ఏంటి?
Basically I'm not thinking it is an institute sir, I think it is an school for us. సీరియస్గా సార్, నేను టీచింగ్ అసిస్టెంట్గా ఉన్నప్పుడు కూడా సేమ్ ఇలాగే ఉండేది. బట్ నేను చదువుకునే టైంలో ఎలా అయితే టీచర్స్ మమ్మల్ని మానిటర్ చేసేవాళ్ళు, మమ్మల్ని ఇక్కడ కూడా అలాగే ఉంది. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డాం, phones కలెక్ట్ చేయడం ఏంటి, కనీసం అదే కదా మనకి టైం పాస్ అయ్యేది అని అనుకున్నాం. కానీ బట్ పోను పోను phones లేకుంటేనే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది అని ఆలోచించి అలవాటు పడి ఈ ఎన్విరాన్మెంట్కి అలవాటు పడి చాలా యూజ్ అయింది సార్ మాకు.
ప్రిపరేషన్ ఈజీ అవుతుంది.
సో ఏంటంటే మన ఓన్ లెర్నింగ్ అనేది నాకు చాలా ఈజీ యూస్ఫుల్ అయింది. ప్రతిదీ కూడా సార్ దగ్గర సార్ మీద ఆధారపడడం కంటే మన ఓన్ లెర్నింగ్ నేర్చుకుంటే కనుక నెక్స్ట్ ఫ్యూచర్లో మనం ఏదైనా సరే మన సొంత నిర్ణయాలు తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ప్రతిదానికి వేరే వాళ్ళ మీద ఆధారపడడం మంచిది కాదనేది నేను ఇక్కడ నేర్చుకున్నాను సార్.
సో ఇప్పుడు మన యాక్టివిటీస్లో phones కలెక్షన్ అనేది మీ అందరికీ నచ్చంది.
But I like it sir, the best part ఇది.
You like it, but మొత్తం స్టూడెంట్స్లో 100 మందిని పర్సనల్ ఒపీనియన్ అడిగితే 99 కాదు 100 మంది కూడా phones తీసుకోకపోతే బాగుంటుంది అంటారు. కానీ బట్ అదే ఎక్కువ వర్కౌట్ అయింది, రైట్.
బెస్ట్ పార్ట్ అదే సార్ ఇక్కడ ఈ Institute.